గోంగూర మరియు కొబ్బరి కాంబినేషన్లో ఒకసారి ఇలా పచ్చడి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి కాస్త పచ్చడి నెయ్యి వేసుకుని కలుపుకుని తింటుంటే ప్లేట్లు ప్లేట్లు అన్నం తినేస్తామండి, అంత బాగుంటుంది ఈ పచ్చడి అయితే. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మనం ప్యాన్లో ఆయిల్ తీసేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, కాస్త మెంతులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇవి చక్కగా వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి ఫ్రై చేసి తీసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో మిగిలిన ఆయిల్లోకే కొబ్బరి, పచ్చి కొబ్బరిని కాస్త పైన పొట్టు తీసేసి వేసి కాస్త ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక కట్ట గోంగూర వేసుకుని బాగా వాడిన తరువాత ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు వేసి ఫ్రై చేసి తీసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయలతో పాటు రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొబ్బరి, ఆ వెంటనే మనం గోంగూర వేసి మొత్తం పచ్చడిలా గ్రైండ్ చేసేసుకోవడమే. ఇప్పుడు సింపుల్గా ఇంగువ వేసి పోపు పెట్టుకుని ఆ పోపు పచ్చడిలో వేసి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా మనం gongura kobbari pachadi అయితే ప్రిపేర్ చేస్తామండి. రైస్లోకి భలే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.